వన్ మినిట్ అండి. వన్ మినిట్ అండి. హాయ్ అండి, welcome to kalareddy collections. ముందుగా లైవ్కి వచ్చేసేయండి. లైవ్కి వచ్చే వాళ్ళందరూ ఒకసారి హాయ్ చెప్పేసేయండి, ఓకేనా? లైవ్కి వచ్చే వాళ్ళందరూ హాయ్ చెప్పేసేయండి ఒకసారి. ఎంతమంది చూస్తున్నారు లైవ్లో? ఎంతమంది చూస్తున్నారు? ఒకసారి లైవ్కి వచ్చేసేయండి. బ్యూటిఫుల్ రెడ్ కలర్ శారీస్ ఇవాళ, ఎందుకంటే నెక్స్ట్ వారమే కదా వరలక్ష్మి వ్రతము. సో కాబట్టి నేను బ్యూటిఫుల్ రెడ్ కలర్ శారీస్ చూపిస్తున్నాను. కావాలన్న వారు త్వర త్వరగా బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ రెడ్ కలర్ శారీస్. అలాగే చెప్పేశాను కదా, ఏం చెప్పాను మీకు, ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మళ్ళీ మంచి ఆఫర్ ఉంటుంది. ఇవాళ ఆ శారీస్ కూడా చూపిస్తాను, ఓకేనా? ముందుగా మంది వెబ్సైట్ కూడా ఉంది, kalareddy collections. గూగుల్కి వెళ్ళేసి మీరు kalareddy collections W W dot kalareddy kalareddy collections dot com అని మీరు వెబ్సైట్ కూడా ఉంది. సో మీరు అందులో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట కావాల్సిన వాళ్ళు. ఇవాళ మీకు చూపించే శారీస్ అన్నీ కూడా రెడ్ కలర్ శారీస్, ఎందుకంటే నెక్స్ట్ వీక్ మనము శ్రావణ శుక్రవారం కదా, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ఈ లోపల ఇంకా రెడ్ కలర్ శారీస్ కావాలి అనే వాళ్ళకి నేను డిఫరెన్స్ డిఫరెన్స్గా చూపిస్తాను అనమాట. ఏ సర్టన్ ఏజ్ వాళ్ళకి ఒక రకంగా అలాగా. సో నేను ఇప్పుడు చూపించే వాళ్ళు ఏ ఏజ్లో చూస్తున్నా కానీ వాళ్ళందరూ మీరు కావాలన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా?
చూపిస్తాను మీకు వాళ్ళు రెడ్ కలర్స్. అలాగే మీరు లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇది కూడా ఉంటుంది. అలాగే ఫిఫ్టీ లైక్స్ చేస్తే డెఫినెట్గా మీకు టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఏదైనా మీరు శారీస్ పర్చేస్ చేస్తే ఆ శారీస్లో మీరు డిస్కౌంట్ తీసుకోవచ్చు. లేదంటే మాకు ఈ శారీస్ ఏవి నచ్చలేదు అన్నప్పుడు మీరు ఎప్పుడైనా కానీ శారీ బుక్ చేసుకున్నప్పుడు మీ అమౌంట్ అయితే అట్లా ఉంటుంది. ఓకేనా? సో ముందుగా లైవ్కి వచ్చే వాళ్ళందరూ హాయ్ చెప్పేసేయండి. అలాగే ఒకసారి హాయ్ చెప్పేసేయండి, గుడ్ మార్నింగ్ చెప్పేసేయండి. ఓకేనా? అందరికీ ఈరోజు కూడా మళ్ళీ అగైన్ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అనమాట. సో మీకు ఫస్ట్ రెడ్ కలర్ శారీస్ చూపిస్తాను. ఫస్ట్ నేను ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ చేస్తే మీకు శారీస్ ఏవైతే ఆఫర్లు పెడతానో అవి చూపించేస్తాను. ఓకేనా? నా దగ్గర ఉండే కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అవి మీకు చూపించేస్తాను. ఇవి కూడా న్యూ స్టాకే అంటే మీరు అది ఓల్డ్ స్టాక్ అయితే కాదు. మీరు అలా అనుకోవద్దు సేల్ కానీ ఏమైనా ఇస్తున్నారని, అలా ఏం కాదు, న్యూ స్టాక్ మీకు చూపిస్తాను, చూసేసేయండి. సో ఇది వచ్చేసి నేను ఈ శారీ వచ్చేసి ఫోర్ డబల్ నైన్కి నేను ఫ్రీ షిప్పింగ్ వదిలాను. ఇలా కాకుండా ఇది ఫోర్ ట్వంటీకే ఫ్రీ షిప్పింగ్ వదులుతాను. ఇవి ఆల్రెడీ స్టాక్ వచ్చి అయిపోయినాయి అనమాట. అంటే రీసెంట్గానే తెచ్చాను, జస్ట్ టెన్ డేస్ బ్యాక్ తెచ్చేసాను. మళ్ళీ కావాలన్నా మళ్ళీ కావాలని అడిగారు. సో అందుకు నేను ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే నేను వెంటనే ఆఫర్ పెట్టేశాను అనమాట. ఆఫర్ పెట్టేశాను కాబట్టి మీకు ఎవరికైనా కావాలన్నా కూడా టక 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 సబ్స్క్రైబ్ చేయించేసి మీ రిలేటివ్స్తో, మీ ఫ్రెండ్స్తో, మీ కొలీగ్స్తో. ఓకేనా? సో మీకు ఈ శారీస్ అయితే ఆఫర్ అంటే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు ఏదైనా కానీ బుక్ చేసుకోవచ్చు. Just four twenty free shipping all over India. Okay, ఈ దీంట్లో నేను ఎట్లాంటి మార్జిన్ అయితే ఏం తీసుకోవడం లేదండి. కేవలం ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మీరు టకటక చేయించేస్తే నేను ఇవన్నీ మీకు ఇస్తానన్నమాట. ఓకేనా? చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి మనకు లెమన్ ఎల్లో వస్తుంది, అలాగే డార్క్ గ్రీన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ కాస్ట్కి ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా రీజనబుల్ ఉంది. ఇది బయట అయితే ఫైవ్ ఫిఫ్టీ చేంజ్లో సేల్ చేస్తున్నారు అనమాట, ఫ్రీ షిప్పింగ్ కూడా. సో నేనైతే ఏ మార్జిన్ లేకుండా ఫోర్ ట్వంటీకే ఫ్రీ షిప్పింగ్ వదులుతున్నాను. సో కావాలన్న వారు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం కోఆపరేట్ చేయండి. ఓకేనా? మీకు మంచి మంచి ఆఫర్స్ అయితే రిలీజ్ అయితే that to highest క్వాలిటీవే ఇస్తాము. ఇచ్చేటప్పుడు మాత్రం ఈ శారీసే కాదు, ఏ శారీస్ అని మన ఛానల్లో వచ్చేవి ప్రీమియం క్వాలిటీ శారీసే, సెమీ కానీ ఇమిటేషన్ కానీ ఇవేవి అయితే రావండి. హైయెస్ట్ క్వాలిటీ వేస్తాను. మీకు ముందుగా కలర్స్ చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడు లైవ్లో చూపిస్తాను. సో ఇది ఇంకో సారీ కూడా ఉందన్నమాట. ఇవన్నీ రీసెంట్గా తెచ్చేసామన్నమాట. సో మన ఫ్రెండ్స్ అందరికీ మీకు ఇవ్వనీకి ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ చేసేస్తే ఇవ్వనీకి ఈ శారీస్ అన్ని తీసుకొని వచ్చేసాను. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మంచి వైలెట్ కలర్ కూడా ఉంది మనకు, మంచి వైలెట్ కలర్ కూడా ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది రెడ్ కాంబినేషన్తో వచ్చేసింది. సో త్వర త్వరగా ఫ్రెండ్స్ మీరంతా చేయాల్సిన చిన్న హెల్ప్ అంటే మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరితో సబ్స్క్రైబ్ చేయించండి, అంతే. వాళ్ళకు కూడా ఆఫర్ వెళ్ళిపోతుంది. మీ క్లోజ్ ఫ్రెండ్స్కి మీరు ఒకేసారి కట్టాలనుకున్నా కూడా. సో ఈ ఆఫర్లో ఇంత రీజనబుల్ కాస్ట్, ఇవి కూడా హైయెస్ట్ క్వాలిటీ అండి, ఆ బడ్జెట్కి హైయెస్ట్ క్వాలిటీ. ఇందులో వన్ మోర్ కలర్ కూడా ఉంది, చూసేసేయండి ఫస్ట్.
మీకు అది రెడ్ వచ్చేసింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు, శారీ అనేది ఓపెన్ చేసే చూపిస్తున్నాను. సో don't forget, ఇవి వచ్చేసి మనకు గివ్ అవేగా అనమాట. సో జీరో పర్సెంట్తో జీరో ప్రాఫిట్తో నేను ఇస్తున్నాను. సో ఈ శారీస్ కానీ మీరు పర్చేస్ చేస్తుంటే మీకు రియల్గా దాని కాస్ట్ ఏంటో తెలిసిపోతుంది. సో మనం ఇందాక ఈ లావెండర్ కలర్కి మనము రెడ్ ఇచ్చేసాం కదా, ఇప్పుడు మనకు డార్క్ పింక్ అనమాట, రాణి పింక్ అంటారు కదా. సో సో ఈ శారీస్ ఫైవ్ చేయించగలరు. సో సిగ్నల్ వస్తుందా? సిగ్నల్ వస్తుందా? సో మీరు తలుచుకుంటే కొంచెం ఏదో వస్తుంది. Okay, by mistake technical issue ఉండొచ్చు. సో మీరు తలుచుకుంటే మీరు త్వర త్వరగా నాకు సబ్స్క్రైబ్ చేయించవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇవి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్లో ఉండేవి, కేవలం ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్కి నేను వదిలేస్తాను అనమాట. మీరు చేయాల్సిందల్లా త్వర త్వరగా ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చేయించడమే. ఈ ఆ తర్వాత నేను ఏ రోజైతే ఏ రోజైతే ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అని మళ్ళీ లైవ్ పెడతానో ఆ రోజు మీరు బుక్ చేసుకోనికి ఇవన్నీ పాసిబిలిటీ ఉంటుంది. సో ఇది లైవ్లోనే ఆఫర్ రిలీజ్ చేస్తున్నాను, షార్ట్లో కానీ లేకపోతే మళ్ళీ మనం వీడియో అప్లోడ్ అయితే ఏం చేయడం లేదు. సో లైవ్ చూసే వాళ్ళకి మాత్రం ఈ ఛాన్సెస్ ఉంటాయి. సో లైవ్ చూసే వాళ్ళు ఏం చేయాలంటే మీ ఫ్రెండ్స్తో కానీ మీ రిలేటివ్స్తో కానీ మీరు మా ఛానల్స్ సబ్స్క్రిప్షన్ చేయించాలి. వీటికైతే ఎట్లాంటి పర్సంటేజ్ డిస్కౌంట్ అంటూ ఉండదు, అలాగే టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అంటూ కూడా ఉండదు. ఓకే కదా, ఇవి ఇవి మాత్రం ఏ ఏ కాస్ట్ చెప్పాను అంతే అండి. మీరు ఈ కాస్ట్ చెప్పారు మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు, ఈ ఆఫర్ల మీద అయితే ఉండదు, రిమైనింగ్ శారీస్ మీద అయితే ఉంటుంది. లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ డెఫినెట్గా ఉంటుంది. అలాగే ఫిఫ్టీ లైక్స్ చేస్తే మీరు ఖచ్చితంగా టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ముందుగా రెడ్ కలర్ శారీస్ చూపిస్తాను, చూసేసేయండి. లైవ్లో వచ్చేసి లైవ్లో వచ్చేసి చేసేసేయండి మేడం, హాయ్ చెప్పేసేయండి అందరికి ఒకసారి welcome చెప్పేసాను. ఫస్ట్ బ్యూటిఫుల్ రెడ్ కలర్. ఇవైతే శారీస్ నేను చాలా సేల్ చేశాను, బట్ ఇప్పటికీ కూడా ఇక కొందరు టీనేజ్ వాళ్ళు ఉంటారు కదా, అంటే జస్ట్ అప్పుడే మ్యారీడ్ అయ్యి అయ్యే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మాకు పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు, మాకు ట్రెండింగ్ ఉండాలి, కలంకారీ ప్యాటర్న్లో రెడ్ కావాలి అన్న వాళ్ళకి ఈ రెడ్ కలర్ శారీ అనమాట. సో కావాలన్న వారు త్వరగా చూసేసి బుక్ చేసుకోండి. Seven fifty free shipping all over India. మీరు లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీకు క్లారిటీగా కానొస్తుందో లేదో, క్లారిటీగా కానరాని వాళ్ళు మెసేజ్ చేయండి ఒకసారి. సో మీరు మెసేజ్ చేస్తే మీకు తెలిసిపోతుంది అనమాట క్లారిటీగా ఉందా లేదా అనేది. సో మెసేజ్ చేసేసేయండి. ఇలా ఉంటుంది అనమాట శారీ ఆల్ ఓవర్. ఇవి ఇవి కూడా నేను సేల్ చేస్తాను, ఈ మధ్య రీసెంట్గా తెచ్చానండి, టెన్ డేస్ బ్యాక్ తెచ్చేసాను అనమాట. సో మళ్ళీ ఇవాళ నెక్స్ట్ ఫ్రైడేకి ఎవరికైనా రెడ్ కలర్ శారీస్ కావాలి అన్న వాళ్ళకి, లేదా అమ్మవారికి పెట్టుకోవాలన్న వాళ్ళు ఈ శారీ అయితే బుక్ చేసుకోండి. కేవలం సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? లైవ్లో బుక్ చేసుకున్న ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మర్చిపోవద్దు. Next next one more colour చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు రెడ్ కలర్ అనమాట. ఇది కూడా రెడ్ అనమాట. ఓకేనా? ఇది కూడా రెడ్ కలర్ శారీనే, రెడ్కి గ్రీన్ బార్డర్ ఇలా ఇచ్చేసేసారు.
లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నాను కదా, so don't miss this opportunity. చూస్తున్నారు కదా, శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా ఉంటుంది. శారీ అయితే మనకి ఇలాగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇవన్నీ కూడా సాఫ్ట్గానే ఉంటాయండి. మీకు సాఫ్ట్గా అంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా అయితే ఏమీ ఉండదు, డోలా ఫ్యాబ్రిక్ లాగా ఉండదు. సాఫ్ట్ అంటే సాఫ్ట్ లాగే ఉంటుంది అనమాట. మీకు ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ మనకు స్టార్చ్ పెట్టుకోవాలి ఇవేవి అంటూ ఉండదు. ఎట్లా ఫోల్డింగ్ చేస్తే అట్లా వెళ్ళిపోతుంది, ఎట్లా ప్లీట్స్ పెట్టుకుంటే అలా వెళ్ళిపోతుంది అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి seven seventy seven seventy seven seventy free shipping all over India. మీరు లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో మీకు WhatsApp number okay WhatsApp number pin చేయలేదు, మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోలో వాట్సాప్ నెంబర్ తీసేసుకోండి. ఒకవేళ కాదు మీరు ఇప్పుడే ఫిట్ చేసుకోవాలి, నెంబర్ ఫిట్ చేసుకోవాలంటే nine four nine zero nine three nine seven one నైన్కి మీరు వాట్సాప్ చేసేసుకోండి. వాట్సాప్ సేవ్ చేసుకొని మీరు అందులో చాట్ చేయండి. ఈ శారీస్ కావాలన్నవారు స్క్రీన్ షాట్ తీసి అక్కడ మీరు చాట్ చేయండి కావాలన్నవారు. అది లైవ్లో మాత్రమే five percent discount, after live లేదంటే ఒరిజినల్ ప్రైజే పడుతుంది. Seven seventy free shipping all over India. మీకు ఇప్పుడు లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పాను కదా, సో సెవెన్ సెవెంటీ అందుకే మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ చేయండి, లేదా ఫార్టీ రూపీస్ డిస్కౌంట్ చేయండి. సెవెన్ థర్టీకి మీకు శారీ వచ్చేస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది అనమాట. సో కావాలన్న వారు త్వర త్వరగా బుక్ చేసుకోండి. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అంతా ఓపెన్ చేసి శారీ అయితే చూపించము. మీకు ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే డీటెయిలింగ్ అడగండి. మనకు బార్డర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అలానే వస్తుంది అనమాట. సో పళ్ళు బ్లౌజ్ ఆ కాన్సెప్ట్లోనే ఉంటుంది. ఓపెన్ చేస్తే ఏంటంటే దీని ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది. మీరు ఎవరైతే కావాలన్న వారు ఒక్కసారి మీరు వాట్సాప్కి వెళ్ళిపోండి. వాట్సాప్కి వెళ్ళి మీరు మెసేజ్ చేయండి ఈ శారీ కావాలన్న వాళ్ళు, ఓకేనా? సో త్వర త్వరగా వాట్సాప్లో బుక్ చేసేసుకోండి. కాస్ట్ వచ్చేసి కేవలం సెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్. లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మీకు ఈ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు మాకంత మరీ అలాంటి కూడా వద్దు మేడం, మాకు ఇంకా సాఫ్ట్ కావాలి, జార్జెట్ ఫ్యాబ్రిక్ లాంటివి కావాలి అంటే సో మీకు జార్జెట్లో బ్రాసోలోకి వచ్చేస్తుంది అనమాట. సో బ్రాసో ఇది జార్జెట్ లాగే ఉంటుంది. మీకు ఎలాంటి ఇరిటేషన్ అయితే ఉండదు. మీరు ఒక టూ డేస్ స్టే చేసినా కూడా ఈ శారీతో మీకు ఎలాంటి ప్రాబ్లం అంటే ఏముండదు. సో ఇది చూస్తున్నారు కదా, శారీ ఆల్ ఓవర్ ఒక్కసారి చూపిస్తాను. రెడ్ మనకు రెడ్ రామా గ్రీన్ కాన్సెప్ట్లో వచ్చేసింది. ఇదంతా మనకు ఎంబోజింగ్ లాగా ఉంటుంది. సేమ్ బ్రాసో, ఫైన్ బ్రాసో అంటే సూపర్ సూపర్ హైయెస్ట్ క్వాలిటీ అనమాట. సో బ్లౌజ్ చూడండి, ఇట్లా వర్క్తో వచ్చేసింది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కంప్యూటర్ వర్క్తోనే ఇచ్చేసారు. నేను కాస్ట్ కూడా రివీల్ చేస్తాను. లైవ్లో కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఉంటుంది అనమాట. ఇలాగ శారీ ఆల్ ఓవర్ అయితే మనకు టూ షేడ్స్లో వచ్చేసింది. మనకు టమాటా రెడ్, మిర్చి రెడ్ షేడ్స్లో వచ్చేసింది. రెడ్లోనే జస్ట్ షేడ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు వీడియోలో ఆ పింక్ అనేది మరీ కొంచెం లైట్గా కానొస్తుంది, అంత లైట్గా అయితే లేదండి. ఇది అంత లైట్గా లేదు, లైటింగ్ లైట్గా కానొస్తుంది, కానీ ఇది మనకు బేబీ పింక్ వస్తుంది అనమాట.
బాగున్నామండి పాణ్యం గారు. ఇలాగ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. సో శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే మనకు brasso, full brasso, highest brasso. Back side కూడా ఏమాత్రం ఏం లేకుండా ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది రివర్స్లో ఉందా ఎటు ఉందని కనుక్కోలేకపోవచ్చు, అంత ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. సో రెడ్లో ఇవన్నీ శారీస్ అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే వచ్చేసి పళ్ళు కొంచెం డిఫరెన్షియేషన్ ఇచ్చేసారు. అంటే మనకు కింది వైపున పైపింగ్ ఇచ్చేసారండి. మీకు శారీ చూపిస్తా. పై వైపున మనకు జస్ట్ బార్డర్ ఇలా ఇచ్చేసారు, వన్ ఇంచ్ బార్డర్. మనకు కలంకారీ సారీ మంగళగిరి మహేశ్వరి సిల్క్ బార్డర్ లాగా వన్ ఇంచ్ బార్డర్ ఇలా ఇచ్చేసారు అనమాట. ఇది కూడా మనకంతా ఫ్యాబ్రికే, సారీ అండి, ఇది కూడా మనకు ఎంబోజింగ్లోనే వస్తుంది అనమాట. చాలా బాగుంది. కావాలన్న వాడు త్వర త్వరగా బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకు పళ్ళు ఏం పెద్ద డిఫరెన్షియేషన్ అంటే ఏమి ఇవ్వకుండా ఇలా ఇచ్చేసాడండి సింపుల్గా. శారీని అంతా హైలైట్ చేశారు కాబట్టి పళ్ళు ప్లెయిన్ ఇచ్చేసారు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. ఇలా ఉంటుందన్నమాట శారీ ఆల్ ఓవర్. మీకు బ్లౌజు కాంట్రాస్ట్, అది వర్క్ బ్లౌజ్ వచ్చేసింది, కంప్యూటర్ వర్క్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ కూడా రివీల్ చేస్తాను. That too five percent discount ఉంటుంది. మీరు లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంటుంది. చూసేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. వీనెక్ మోడల్లో ఇచ్చేసారు. ఇది బ్యాక్ పార్ట్కి ఇచ్చేసారు. ఫ్రంట్ నెక్కి అనేది ఇలా ఇచ్చేసారు అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలాగా ఇచ్చేసారు హ్యాండ్స్కి. లైవ్లో బుక్ చేసుకుంటే జస్ట్ సెవెంటీన్ థర్టీ రూపీస్ దీని ఎంఆర్పి. మీరు లైవ్లో బుక్ చేసుకుంటే మీకు నియర్లీ ఫిఫ్టీ ఒక థర్టీ ఫైవ్ మ్యాక్సిమం మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ లెస్ అవుతుందండి. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో మీకు seventy seventy maximum eighty rupees కొండి. సెవెన్ సెవెంటీన్ థర్టీకి ఎయిటీ రూపీస్ తీసేస్తే sixteen fifty free shipping all over India. కావాలన్నా త్వర త్వరగా బుక్ చేసుకోండి. శారీ అయితే చాలా బాగుంది. నేను ప్రతిదీ కొన్ని చూపించను, ఎందుకంటే ప్రతిదీ డ్రేప్ చేస్తే అమ్మవారికి పెట్టుకోవాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, కాస్ట్ వచ్చేసి కేవలం seventeen thirty free shipping all over India. Five percent discount ఉంటే మీకు సిక్స్టీన్ సిక్స్టీన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది అనమాట. With that free shipping అనమాట. సో ఇది రెడ్లో వన్ మోర్ కలర్. ఇది ఎవరైనా టీనేజ్ వాళ్ళు హైయెస్ట్ క్వాలిటీ ఉండాలా మాకు టీనేజ్లో అనే వాళ్ళకు హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి. లేదు ప్రతి వారం కడతాము అలా అన్న వాళ్ళకు మిగిలిన శారీస్ అయితే మీరు ఈజీగా బుక్ చేసేసుకోండి. ఆ నెక్స్ట్ కలర్ వచ్చేసి నెక్స్ట్కి వచ్చేసి ఇప్పుడు నేను చూపించే బార్డర్ మెథడ్ వద్దు మాకు, కొంచెం ఇంకా కొంచెం స్టోన్ వర్క్ కానీ ఏదైనా కావాలి అన్నప్పుడు మనకు ఇది స్వరోస్కి స్టోన్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కూడా రెడ్ ఉందనమాట. So red all over sari అయితే ఇలా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మనకి ఇలాగా జిగ్జాగ్ ప్యాటర్న్లో, జిగ్జాగ్ కూడా కాదు, జస్ట్ అలాగా వేవ్స్ లాగా ఇచ్చేసారనమాట. మనకి ఇది మెటీరియల్ వచ్చేసి షిఫాన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రాసిల్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రాసిల్క్ వచ్చేస్తుంది. మెటీరియల్ వచ్చేసి షిఫాన్ వస్తుంది అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా చాలా మిస్ ఓకే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు రెగ్యులర్గా మాకు బార్డర్లు వద్దు, అలాగే చిరాకు వస్తుంది చూడండి, అవే బార్డర్లు అవే జరి అన్ని శారీస్లో అదే ఉంది అలా అనుకున్న వాళ్ళు షిఫాన్లో హాయిగా సాఫ్ట్గా ఉంటుంది. ఇది కూడా బాడీ హగ్గింగ్ శారీసే. జస్ట్ మీకు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. అలాగే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తాం. అంటే థౌజండ్కి మనము ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ ఫ్రీ డిస్కౌంట్, అంటే నైంటీ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఫ్రీ డిస్కౌంట్ వస్తుంది. ఓకేనా? సో కావాలనే వారు బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇదేంటి ఇంత కాస్ట్ ఉందా ఈ షిఫాన్ శారీ అనుకోకండి. ఇది హైయెస్ట్ క్వాలిటీ, హైయెస్ట్ క్వాలిటీలో ఇస్తున్నాము. మనకు జస్ట్ ఆల్రెడీ మనము థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్లో కొన్ని కొన్ని శారీస్ జస్ట్ ఇలాగా వేవ్స్ ఉండే శారీస్ ఈ మధ్య పర్చేస్ చేశారు కదా. సో ఇది హైయెస్ట్ క్వాలిటీ అండి. స్టోన్స్ కూడా ఏమి పోవు అండి, స్టోన్స్ కూడా పోవు, అంత స్ట్రాంగ్ ఉంది క్లాత్ అయితే, క్వాలిటీ కూడా హైయెస్ట్ ఉంది. కాస్ట్ వచ్చేసి థౌసండ్ రూపీస్. మీరు లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే త్వర త్వరగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫిఫ్టీ ల్యాక్స్ అయితే మీకు టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. లైక్స్ చేయడం లేదు, సెవెంటీన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, ఇందాక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వాచ్ చేశారు, ఫస్ట్ ఫార్టీ మెంబర్స్ వాచ్ చేశారు, అయినా కూడా లైక్స్ అయితే ఒక్కరే ఇచ్చారు. ప్లీజ్ రెగ్యులర్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ లైక్ చేసేసండి. లైక్ చేస్తే మీకు గివ్ అవే అంటుంది కదా, ఫిఫ్టీ లైక్స్ ఎలాగోలాగా మీకు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ఫిఫ్టీ లైక్స్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పేశాను కదా, ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ వాళ్ళకి శారీస్ అయితే జీరో మార్జిన్తో నేను ఆఫర్ పెట్టాను. ఆల్రెడీ త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబ్ అప్పుడు కూడా జీరో మార్జిన్తో ఆఫర్ పెట్టేశాను. అవి ఆల్మోస్ట్ సేల్ అయిపోయినాయండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందులో కూడా జీరో మార్జిన్. ఇది కేవలం నాకు సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో, అంతకు మించి దాంట్లో వన్ రూపీ కూడా నాకైతే ఏం ప్రాఫిట్ రాదండి. అంత రీజనబుల్ కాస్ట్లో ఆల్రెడీ శారీస్ పర్చేస్ చేసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో త్వర త్వరగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫర్స్ అన్నీ వచ్చేస్తాయి, ఆఫర్స్ అన్నీ మీకు తెలిసిపోతాయి అనమాట. లైవ్లోనే రెగ్యులర్గా ఆఫర్స్ రివీల్ చేస్తుంటాము. షార్ట్లు వచ్చేసరికి స్టాక్ అవుట్ అని చెప్పేస్తాం అనమాట. సో మీరు లైవ్లో బుక్ చేసుకోండి డెఫినెట్గా, ఓకేనా? మీరు ఇప్పుడు ఎవరు చూ తెలియదు వాట్సాప్లో అంటే ప్రీవియస్ వీడియోస్ చూసేసేయండి, లేదా ఇప్పుడే మీరు ఫిట్ చేసుకుంటారంటే nine four nine zero nine three nine seven one నైన్కి మీరు వాట్సాప్ నెంబర్ మీరు సేవ్ చేసేసుకోండి. మీరు ఆఫర్ ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మీరు చాట్ చేయొచ్చు. చెప్పేసాను కదా, ఇది అనమాట. ఇది షిఫాన్ మెటీరియల్, మీకు కలర్ పోతుంది, స్టోన్స్ వెళ్ళిపోతాయి, ఇది ఏవి డౌట్స్ అక్కర్లేదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తున్నాను మీకు. ఎట్టి పరిస్థితులు ఈ క్వాలిటీ మెటీరియల్ అయితే మీకు కావాలని వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో చూపించేసాను కదా, నెక్స్ట్ రెడ్ కలర్ కూడా చూపించేస్తాను, చూసేసేయండి. మాకు ఇంత కాస్ట్ వద్దు, మాకు ఇంత కాస్ట్ వద్దక్క, మాకు just four hundred four fifty బడ్జెట్లో అన్న వాళ్ళకి ఇవ ఇది కూడా షిఫాన్ మెటీరియల్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇది రెగ్యులర్ వేర్కి ఉంటుంది, ప్యూర్ రెడ్ అనమాట. సో ఇప్పుడు నేను చూపించేవన్నీ మీరు ఏంటంటే అమ్మవార్లకు పెట్టనీకి కానీ ఇంకో దేనికైనా కానీ ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నేను ఇవి చూపిస్తున్నాను అనమాట. రెడ్ అనేది సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇది జస్ట్ మనకు three double nine free shipping all over India. Three double nine free shipping all over India. చాలా బాగుంది. షిఫాన్ మెటీరియల్ డైలీ వేర్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది. Three double nine free shipping వచ్చేస్తుంది మీకు. That five percent discount అంటే ట్వంటీ రూపీస్ లెస్ చేయండి. Three seventy free shipping all over India. కావాలన్న వారు కూడా అంత హైయెస్ట్ థౌసండ్ వద్దు, సెవెన్ హండ్రెడ్ వద్దు, ఎయిట్ హండ్రెడ్ వద్దు అనే వాళ్ళకి కూడా మనము బిలో ఫోర్ హండ్రెడ్లో కూడా, బట్ ఈ కాస్ట్కి ఇది హైయెస్టే అండి. మీకు వాషింగ్ మిషన్లో వేసినాం కదా కలర్ పోతుంది, ఇవేవి డౌట్స్ అక్కర్లేదు. మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన లైవ్లో కాస్ట్ వచ్చేసి కేవలం three double nine, five percent discount ఉంది కాబట్టి త్రీ సెవెంటీ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ లైక్ చేయడం లేదు ఈరోజు, ఈరోజు ఎవరు లేరు అనుకుంటాం, లైక్స్ అస్సలు చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆఫర్ శారీస్ అయితే ఉన్నాయి కదా, ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్ అయితే మంచి ఆఫర్ చూపించేసాను, మళ్ళీ కూడా మధ్యలో చూపించేస్తాను, ఓకేనా? లైవ్కి వచ్చేసేయండి ఫ్రెండ్స్. లైవ్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మీ వాళ్ళతో మీ పేరెంట్స్తో అందరితో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు రెడ్లోనే వన్ మోర్ కలర్ ఉంది. రెడ్లో ఇది కూడా సూపర్ సేల్ అండి, super sale. Six fifty free shipping అని చెప్పేసాము ఈ శారీస్ని కూడా. మళ్ళీ దీన్ని కూడా మనం ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాము. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీలో నుంచి ఒక థర్టీ రూపీస్ లెస్ చేస్తే మనకు six twenty six twenty free shipping all over అండి. లైవ్లో పేమెంట్ చేసి మీరు చేయండి. క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ సాఫ్ట్గానే ఉందండి. ఇది కొంచెం డోలా ఫ్యాబ్రిక్ దగ్గర దగ్గరగా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. లైవ్లో బుక్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇందులో నేను ప్రతిసారి నేను ఓపెన్ చేయడం లేదు, మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా. కావాలన్న వారు ప్లీజ్ చాట్కి వచ్చేసేయండి. Nine four nine zero nine three nine seven one నైన్కి మీరు వాట్సాప్లో చాట్ చేయండి. ఏదైనా కావాలంటే నేను అప్పుడు డెఫినెట్గా మీకు వీడియో చూపించి ఆ తర్వాతనే మీరు పేమెంట్ చేసేద్దరు, ఓకేనా? వీడియో అప్పుడు ఎవరికైనా వాట్సాప్లో వస్తే వాళ్ళకి నేను వీడియో చూపిస్తానండి. అన్ని శారీస్ ఓపెన్ చేసి టెంప దేవుళ్ళకి పెట్టాలనుకున్న వాళ్ళకి ఓపెన్ చేసి అలా ఇలా ఖరాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. సో ఇందులో వచ్చేసి మనకు బాందీ ప్రింట్ బార్డర్లో వన్ మోర్ కలర్ అయితే వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకు సేమ్ అవన్నీ సెల్ఫ్లో కలర్స్ వచ్చేసాయి కదా, ఇది కాంట్రాస్ట్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనకు కాస్ట్ వచ్చేసి just just six eighty free shipping all over India. Cost ముందుగానే చెప్తున్నాను, ఎవరికైనా ఆ బడ్జెట్ ఓకే అన్న వాళ్ళు త్వర త్వరగా మీరు అమౌంట్ అయితే పెట్టేసుకోండి దగ్గరగా. శారీ పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అయితే మనకి ఇలా ఉంటుంది. మనకు that bandhani print ఇలాగా ఆల్ ఓవర్ బాందిని ప్రింట్ అయితే వచ్చేసింది. మీకు క్లోజప్లో చూసేయండి, చెక్స్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. సో మనకు కింది వైపున పై వైపున అలా ఉంది, కింది వైపున అయితే ఇలా ఉందన్నమాట. కింది వైపున ఇలాగా మనకు వైలెట్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. చాలా సాఫ్ట్గానే ఉంది. ఈ కాస్ట్కి ఇది ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గానే ఉంది. మన ఛానల్ ఎప్పుడే కానీ రఫ్గా ఉండేవి అలా ఏం దామండి. మీరు శారీ ఒక్కసారి పర్చేస్ చేసినాక మీరు శారీ దాన్ని డ్రేప్ చేసినప్పుడు ఫీల్ అవ్వాలన్నమాట, సాఫ్ట్గా ఉంది, హ్యాపీగా ఉంది, కట్టుకున్న చిరాకు లేదు అని. సో అలాంటి ఫ్యాబ్రిక్సే మనం తెస్తాము. మీరు పర్చేస్ చేసే వాళ్ళు లైవ్లో హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి మనకు బాందీ ప్రింట్తోనే ఇలా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. Six seventy free shipping all over India. మీరు లైవ్లో బుక్ చేసుకున్న ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ కూడా చాలా లో బడ్జెట్ కా లో లో పర్సెంటేజ్ వేసి మనం సేల్ చేస్తున్నాము. మనం ఇంట్లోనే కాబట్టి నో ప్రాబ్లం. సో కాబట్టి మీరు లైవ్లో ఎవరన్నా ఇప్పుడు చూసినా తర్వాత అయినా మీరు బిఫోర్ లైవ్స్ కూడా చూసేసేయండి. బిఫోర్ లైవ్స్ కూడా చూసేసి మీరు తర్వాతనే పర్చేస్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా లైవ్లో అయితే మాత్రమే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఆఫ్టర్ లైవ్ don't లేదండి, పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఏం లేదు. సో ఇది ఒక కలర్ అనమాట. సో రెడ్లో మ్యాక్సిమం అన్ని శారీస్ చూపించేసాము ఉన్నవి. ఎవరికైనా కావాలంటే నెక్స్ట్ వీక్ ఫ్రైడే వచ్చే లోపల కావాలన్నా త్వర త్వరగా పర్చేస్ చేసుకోండి. ఇవేవి నేను ఏవి అట్లా మీద వేసుకొని అయితే ఏం చెక్ చేయలేదండి, అందుకే మీకు ఏది ఓపెన్ చేసి నేను చూపించడం లేదు. కావాలన్నా త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మీకు మళ్ళీ చూపిస్తున్నాను. శారీస్ ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. జస్ట్ ఇవి స్టాక్ వచ్చేసాయి. జస్ట్ ఇవి five fifty five fifty cost saris just మనం ఫోర్ ట్వంటీకి ఫ్రీ షిప్పింగ్లో వదులుతున్నాం అనమాట. ఫోర్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్కి వదిలేస్తున్నాము. ఇది వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ సాఫ్ట్గానే ఉందండి. మనకు సాటిన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, లేకపోతే క్రేప్ క్రేప్ అన్న వెయిట్ ఉంటుంది, కానీ ఈ శారీ అయితే వెయిట్ లేదండి. మనకు సాటిన్ సాటిన్ లాగే ఉంటుంది అనమాట. సో షైనింగ్ ఉంది కొంచెం. సో ఇందులో వన్ మోర్ కలర్ కూడా ఉంది. సో ఇవన్నీ మీరు ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ టకటక చేయించేసేయండి. మీకు ఆ రోజు నేను అనౌన్స్ చేస్తాను, ముందు రోజు అనౌన్స్ చేస్తాను బిఫోర్. అప్పుడు మీరు కావాలంటే లైవ్లో వచ్చి బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మీకు ఫోటో చూపినికి ఇది ఆల్రెడీ ఐడియా ఉంటుందన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా బాడీ అంతా ఇలా లావెండర్, మనకు బార్డర్ బ్లౌజ్ అలా ఇలా వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇవైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూపించలేను, మీరు ఆ రోజు కావాలంటే లైవ్లో బుక్ చేసేసుకోండి. సో నేను ఇందాక చూపించేసాను కదా లావెండర్కి పింక్, ఇప్పుడు లావెండర్కి రెడ్. ఎవరైనా చూడని వాళ్ళు చూసేసేయండి. శారీస్ అయితే ఇవి ఆఫర్లో పెట్టే శారీస్ ముందుగానే చూపిస్తున్నాను. మీకు కానీ జెన్యున్గా నచ్చినాయి అంటే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్తోనైనా కానీ ఎవరితోనైనా కానీ ఖచ్చితంగా మనకు సబ్స్క్రైబ్ చేయించేసేయండి. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇది మంచి లెమన్ ఎల్లోకి మనకు డార్క్ గ్రీన్. ఇవైతే టూ శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు ఫుల్ ప్రజెంట్ రన్నింగే అండి. ఇవి ఆల్రెడీ రన్నింగ్లోనే ఉన్నాయి, రీసెంట్గానే తెప్పించేసాము. మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు, ఓల్డ్ స్టాక్ ఇస్తున్నాం, అలాగేం అవసరం లేదు. సో ఇదే అనమాట, ఇలా ఉంటుంది. సో ఈ శారీ ఇలా ఉంటుంది అనమాట. మనకు బ్లౌజు పళ్ళు కూడా సేమ్ బాందిని ప్రింట్తోనే ఇచ్చేసారు. ఇది ఆల్రెడీ ఒకటి డిస్ప్లేకి ఓపెన్ చేశాను, చూస్తున్నారు కదా. పళ్ళు అయితే ఇలా ఉంది, పళ్ళు ఇలాగా గ్రీన్ ఇచ్చేసారు, అలాగే బ్లౌజ్ కూడా గ్రీనే ఇచ్చేసారు. Four twenty free shipping all over India. ఎవరైనా లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళు సారీ అండి, ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ అయిపోయినాక ఆ రోజు మాత్రమే మీరు బుక్ చేసుకోనికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ లోపల మీరు మనీ కూడా సెట్ చేసి పెట్టుకోండి. మీకు ఆ కాస్ట్ అయితే రీజనబుల్, నాకు తెలిసి హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్గానే ఉంది కాస్ట్ అయితే. సో చూసేవాళ్ళు దాని వాల్యూ తెలిసిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోరండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి just four twenty free shipping all over India. మీకు ఏ రోజైతే ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చేస్తారో ఆ రోజు మాత్రమే అది మీకు ఆఫర్లు అయితే వదులుతాం. మిగిలిన రోజంతా five fifty free shipping all over ఇండియాలోనే ఉంటుంది అనమాట. సో ఈ లోపల ఎవరైనా నచ్చినా కూడా పర్లేదు, బుక్ చేసేసుకోండి మీరు. ఓకేనా? సో ఇదండి ఇంతటితో లైవ్. ఈ రోజు అయితే లైవ్ ఎండ్ అవుతుంది.
ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి అందరూ పూజలు చేసి అలసిపోయినట్టున్నారు. వన్స్ అగైన్ అందరి మహాలక్ష్ములకు, రిమైనింగ్ వాళ్ళకు కూడా లేండి, శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇది సెకండ్ వీక్ కదా, నెక్స్ట్ ఫ్రైడే సూపర్ డూపర్గా ఉంటుందన్నమాట. అందరు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా, హ్యాపీగా ఇచ్చుకుంటుంటారు. నెక్స్ట్ ఫ్రైడే లైవ్ ఉండకపోవచ్చు, ఓకేనా? కావాలన్న వాళ్ళు త్వర త్వరగా శారీ బుక్ చేసుకోండి. మీరు లైవ్ చూసిన తర్వాత అయినా మీకు శారీస్ నచ్చితే డెఫినెట్గా పర్చేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మనకు పోస్టల్లో వచ్చేసరికి వన్ వీక్ దాకా పడుతుంది. మీరు ఈరోజు నైట్ లోపల కూడా మీరు డిసైడ్ అయ్యి మీరు బుక్ చేసుకుంటే మీకు just next Friday, next Thursday కల్లా మీకు పార్సల్ వస్తుందన్నమాట. సో పోస్టల్లో four five to six days పడుతుంది. సో కావాలన్న వారు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. శారీస్ అయితే అన్ని ప్యూర్ రెడ్లోనే వాళ్ళ చూపించేశాను. నేను కూడా రెడ్ శారీ డ్రేప్ చేసుకున్నాను, ఫ్రైడే కదా. వన్స్ అగైన్ హ్యాపీ శ్రావణ శుక్రవారం అనమాట. So thank you for supporting, thank you so much. ఇంతటితో లైవ్ ఎండ్ అవుతుంది. బాయ్ అండి.